ఏమండి, ఈరోజు నేను మా ఆయనకి ఈ విషయం చెప్పకండి, మా ఆయనకి ఇష్టమైన చికెన్ కూర వండి పెట్టాను అనమాట. ఎందుకో తెలుసా? మా ఆయన్ని బుట్టలో వేసుకోవడం కోసం. మా ఆయన డబ్బులు ఎత్తి పెట్టుకుంటే ఆ డబ్బులు తీసుకెళ్ళి షాపింగ్ చేసేసాను. వచ్చిన తర్వాత గొడవ అవుతుంది కదా, గొడవ అవ్వకుండా ఆయన్ని కూల్ చేయాలనుకో, అప్పుడు ఏం చేయాలి? ఆయనకి ఇష్టమైన వంటలు చేసి పెట్టాలన్నమాట. అందుకని మా ఆయనకి ఇష్టమైన చికెన్ కూర వండి పెట్టాను. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? ఇప్పుడు డబ్బులు ఉన్నాయనుకోండి, ఆడవాళ్ళం కదా, షాపింగ్ చేయాలనిపిస్తుంది కదా, తప్ప నేను షాపింగ్ చేసినందుకు. మా ఆయన మాత్రం ఈ విషయం చెప్పకండి, ఎందుకంటే మళ్ళీ కూల్ చేయడానికి చికెన్ చేసి పెట్టావా అంటాడు, అందుకని. ఓకేనా, బాయ్ అండి, ఉంటాను.